చంద్రబాబు నాయుడు గారు తన నివాసంలో చండీ యాగాలు, అదే సుదర్శన యాగాలు, నరసింహ హోమం ఇవన్నీ చేస్తున్నారు 3 రోజుల పాటు. అయితే ఈ క్రమంలో అందరికీ వచ్చే ఒక డౌట్ ఏంటి అంటే, మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఏమీ చేయరు అంటే గుడికి వెళ్తారు కానీ మొక్కి వస్తారు, ఏదన్నా ఆయన ప్రభుత్వ అధినేతగా ఉన్నప్పుడు వెళ్ళి వస్త్రాలు సమర్పించడం ఇవి చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారు అని అంటే, సరే తెలుగుదేశం వాళ్ళు రాష్ట్రక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం ఏదో పొలిటికల్ డైలాగులు చెప్పినా అవన్నీ నమ్మశక్యం కాదు. కానీ నాకెందుకో దీని వెనక బలంగా మరో డౌట్ అయితే కొడుతూ ఉంది. ఆ డౌటే, ఒక వర్గం ఓట్లను ఏమైనా కొంతవరకు మన వైపు ఏమైనా మనం లాగ్గలుగుతామేమో. కరెక్ట్గా క్రిస్మస్కు ముందు చేస్తూ ఉన్నారు, ఇది చేసింది క్రిస్మస్ ముందు చేశారు 3 రోజుల పాటు. అదే ఆల్ ఆఫ్ the సడన్గానే. మామూలుగా జనం భక్తి ఉన్న వాళ్ళ మీదను, ఈ విధంగా యాగాలు హోమాలు చేసిన వాళ్ళ మీద కాసింత పాజిటివ్ అభిప్రాయంతో ఉంటారని, వాళ్ళ మీద కాసింత అభిమానం చూపించే ఆ ప్రయత్నం జరుగుతుంది అని, అండ్ వీళ్ళు జగన్మోహన్ గారి మీద అదేదో ఒక మతం ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు ఎప్పటి నుంచో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇంకో వర్గం ఓట్లను ఏమైనా కొంతవరకు తన వైపు లాక్కోవచ్చు అని ఒక, అంటే ఇది ఒక డైరెక్ట్గా కాకపోయినా పరోక్షంగా కొన్ని సంకేతాలు కొన్ని వర్గాలకు పంపించడం కోసమే ఈ యాగాలు హోమాలు చేసి ఉంటారని నాకైతే చాలా బలంగా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రక్షేమం, ప్రజాక్షేమం అంతా పొలిటికల్ స్టంట్ మాటలు, కానీ ఇదంతా ఎన్నికల ప్రయోజనాల కోసమే ఈ పని చేసి ఉంటారని చెప్పి అనిపిస్తూ ఉంది. ఎవరి సలహాతోనో చంద్రబాబు అయితే ఈ పని చేశారు, అనుమానం అక్కర్లేదు. తమిళనాడుకు ఒక గుడికైనా వెళ్ళారు. అక్కడ ఆర్ఎస్ఎస్ ఫౌండర్ ఎవరైతే ఉంటారంటే ఆ ఫౌండింగ్ మెంబర్గా ఉన్న, అంటే ఒక కీలకం అత్యంత సీనియర్గా ఉన్న వ్యక్తి, ఒక గవర్నర్, ఆయన కలిశారు తమిళనాడు వెళ్ళినప్పుడు. ఏం మాట్లాడారో తెలియదు, ఆయన కలవడానికి కూడా రహస్యంగానే ఉంచారు. తర్వాత వచ్చారు, అది ఇది అని చెప్పి ఒక సమావేశం పెట్టి ఇప్పుడు ఒక యాగం చేస్తూ ఉన్నారు, హోమాలు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల స్టంటే, ఏదో ఒక ముద్ర జగన్ గారి మీద వేసే ప్రయత్నంలో భాగంగా వీళ్ళైతే ఈ పని చేస్తూ ఉన్నట్లుగా చాలా క్లియర్గా నాకైతే అర్థమవుతూ ఉంది. మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చంద్రబాబు గారి ప్రయత్నాలు చూడాలి.